తర్వాత దేవుడు అనుకున్నాడు, నేను ఏది చేసినా అబ్రహాముకి చెప్పకుండా చేయలేను. అబ్రహాము నా స్నేహితుడు, ఆయనకి ఏం చెప్పకుండా నేను చేయలేనని, అబ్రహామా నేను ఒక పని చేద్దాం అనుకుంటున్నాను. ఏంటి ప్రభా? ఇదిగో సొదొమ గొమొర్రా అనే పట్టణాలు ఉన్నాయి కదా, వాటిని నాశనం చేయాలనుకుంటున్నాను నేను. ఎందుకు? పట్టణములో పాపము పెరిగిపోయింది, నేను దానిని సహించలేకపోతున్నాను, ఆ పట్టణాలను నాశనం చేయాలనుకుంటున్నాను, ఆ విషయం నీకు చెప్తున్నాను అన్నాడు. ఎంతటి అవినాభావ సంబంధం చూసారా అబ్రహాముకి దేవునితో. జరగబోయే విషయాలు ముందుగానే తెలియపరిచిన దేవుడు. ఏ రోజైనా దేవుడు నీ కుటుంబంలో జరగబోయే విషయాలు నీకు తెలియపరిచే అంతగా నీవు దేవునితో సంబంధం కలిగి ఉంటే తప్పక తెలియపరుస్తాడు దేవుడు. భవిష్యత్ ఎరిగిన దేవుడు మనతో మాట్లాడతాడు. జరగబోయే కార్యాలు దేవుడు మనతో మాట్లాడతాడు. ఎప్పుడైతే ఈ విషయం చెప్పాడో వెంటనే అబ్రహాముకి ఒకటి స్ట్రైక్ వచ్చేసింది. ఏమనంటే, అమ్మో అక్కడ నా తమ్ముడు ఉన్నాడు, లోతున్నాడు.